సంఘటన దురదృష్టకరం. సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికి అంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మైకులు డౌన్ చేయండి.
అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున 5,000, ఆర్టీసీకి సంబంధించి 2,000, మొత్తం 7 లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా 2 లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు. ఇందులో ఇది ఒక దుర్ఘటన, దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స, శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండీ, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది.
సార్, భయ్యా జీ కిందికను కొద్దిగా, జీ కిందికను కొద్దిగా.
కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంట్, యాక్సిడెంట్, దాని మీద విచారణ తీసుకొని దానికి సంబంధించినటువంటి సీరియస్గా వ్యవహారం చేస్తూనే ప్రస్తుతం ముందున్నటువంటి చనిపోయిన కుటుంబాలకు సంబంధించి లేదా వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చేటువంటి సమయం లోపల వారిని ఆదుకోవడానికి, వారి అంత్యక్రియలకు సంబంధించిన విషయం లోపల కూడా ప్రతి ఒక్కొక్క డెడ్ బాడీ కుటుంబానికి సంబంధించి ఒక అధికారిని ఇచ్చి తక్షణంగా వాళ్ళ వెంట ఉండి అన్ని ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కార్యక్రమం చేపడతారు.
సార్, మృతులు ఎంతమంది సార్ ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 19 మంది మృతులను గుర్తించినారు. దయచేసి కొన్ని టీవీలో 24 ఉన్నారు, 14 మంది హాస్పిటల్ ఉన్నారు, ముగ్గురు నలుగురు సీరియస్ ఉన్నారు.
సార్, ఇంజూర్డ్ ఎంత సార్?
ఏదున్నా ఈ నెంబరింగ్ లెక్కకు దయచేసి టీవీలలో కొంత 24 మంది ఇస్తారు. అటువంటి పొరపాటు దయచేసి, ఇది is not any competition. 19 మంది చనిపోయారు అధికారికంగా, డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయి. వాటిని చూస్తే మాకు కూడా మనసు బాధ కలుగుతూ ఉంది. నిజంగా కూడా ఇటువంటి సంఘటన దురదృష్టకరం. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి అంశం కాదు, ఇది రాజకీయాలకు సరైన సమయం కాదని చెప్తారు. ఎవరైనా రాజకీయాలు మాట్లాడితే వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తారు. ఇది రాజకీయాలకు వేదిక కాదు. ప్రభుత్వం తరఫున we are responding in a proper way. ఎక్కడ
చాలా ప్రమాదకరంగా ఉంది. ఒకరు
నేను అందుకే ఇప్పుడు ఇవన్నీ వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్ గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్ సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాము.
ఇక్కడ
దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళని గుర్తించారు సార్? ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తా ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం. మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది కొనసాగుతుంది. దయచేసి అందరూ సహకరించండి.
అదే.
ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను. మనం రోడ్డు గురించి మాట్లాడతాం.
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్?
రోడ్డు ఎప్పుడు రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం
మినిస్టర్ గారు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ
ఏం జరుగుతున్నాయని వివరాలన్నీ తెలుసు కదా మీ అందరికీ.
ఓకే, ఇప్పుడు ఎంత
మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళు అడుగుతున్నారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది. తప్పు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్? వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
సార్, ఆర్టీసీ అని చెప్పి చాలా మంది అంటారు, కానీ
ఇప్పుడు ఆర్టీసీ
సురక్షితం వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దుతుంది ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతుంది కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ప్రజలకు మీరు
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు.
ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో 20 మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ ను రిమూవ్ చేస్తా ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?